దువ్వాడ శ్రీనివాస్ ఏది చేసినా సెన్సేషనే ఆయన భార్యా పిల్లలతో వివాదం తర్వాత తన ప్రియురాలు దివ్యల మాదిరితో కలిసి ఉండటం ఆయన భార్యా పిల్లలు మాత్రం ఇది అక్రమందం అంటారు కానీ వాళ్ళు మాత్రం మాది పరమ పవిత్రమైన ప్రేమని రీల్స్ తో సెన్సేషన్ చేశారు ఏదేమైనా వీరిది వెరైటీ జంట నైతిక విలువలను పక్కన పడేస్తే దువ్వాడ శ్రీనివాస్ మాదిరి వ్యవహారం సంచలనమే దువ్వాడ దువ్వెన దువ్వెన అంటూ ఆమెనే చెప్పుకొచ్చారు అయితే కాసేపు పొలిటికల్ యాంగిల్ పక్కన పెడదాం ఎందుకంటే ఎమ్మెల్సీ అనే పదవికి మించి ఆయనకు పాపులారిటీ వచ్చింది భార్యతో వివాదం పిల్లలు ప్రియురాలతో రొమాంటిక్ ఇంటర్వ్యూలు రీల్స్ తో నానా కంగాళి చేసేశారు ఇలాంటి ఆయనకి ఇప్పుడు ఏకంగా డాక్టరేట్ వచ్చింది అవును ఇక నుంచి ఆయన డాక్టర్ దువ్వాడ శ్రీనివాస్ కాకపోతే చిన్న చిక్కొచ్చి పడింది డాక్టరేట్ అంటే మహా గొప్ప గుర్తింపు అలాటప్పగా వచ్చేది కాదు దానికి ఒక పెద్ద ప్రాసెస్ ఉంది దువ్వాడకు డాక్టరేట్ ఇచ్చిన సంస్థ పేరు డేర్ స్ప్రింగ్ ఇంటర్నేషనల్ University. మరి ఇది ఎక్కడ ఉంది అనుకుంటున్నారా ఎక్కడా లేదు ఇదో బోగస్ సంస్థ యూజిసి గుర్తింపు లేదు తెలంగాణ ప్రభుత్వం దగ్గర కూడా ఈ యూనివర్సిటీ ఒకటి కూడా అధికారులకే తెలియదు అంటే ఇదో పనికిమాల సంస్థ అని అర్థం యూనివర్సిటీ అని పేరు పెట్టుకోవాలంటే రెండే రెండు పద్ధతులు చట్ట ప్రకారం కేంద్రం చట్టం చేసి యూనివర్సిటీ గుర్తింపుస్తుంది లేదంటే యూజిసి గుర్తింపిస్తేనే యూనివర్సిటీ అవుతుంది ఈ డేస్ప్రింగ్ ఇంటర్నేషనల్ యూనివర్సిటీకి ఏది లేదు అందుకే దువ్వాడకి ఇచ్చిన డాక్టరేట్ వత్తదే దీనిపై దువ్వాడ ఫ్యాన్స్ యాంటీ ఫ్యాన్స్ తెగ ఫైట్ చేసుకున్నారు మా అన్నకు సేవలో డాక్టరేట్ వచ్చిందని మద్దతుదారులు తెగ ఊదర కొట్టారు ఏ సేవలో వచ్చిందో చెబుతారా అక్రమ మందాల సేవ అంటూ యాంటీ ఫ్యాన్స్ కౌంటర్లు ఇచ్చారు మొత్తానికి దువ్వాడ శ్రీనివాస్ డాక్టరేట్ అనేది నకిలీదే ఎందుకంటే డాక్టరేట్ ఇచ్చిన సంస్థకు యూజీసీ గుర్తింపు లేదు కాబట్టి మరెందుకు లేదంటే ఆ సంస్థ హైదరాబాద్ ఇన్ఛార్జ్ అమోస్ జేమ్స్ ఓ వివరణ ఇచ్చారు మేము కోర్సులను వర్చువల్ గా ఇస్తాం మాకు ఎక్కడ యూనివర్సిటీ ఉండాల్సిన అవసరం లేదని చెప్పారు ఆయన అదే వెబ్సైట్ లో మాత్రం అమెరికా ఫ్లోరిడాలోని ఎపిటమ్ స్టేట్ అకాడమీకి అనుబంధ సంస్థ రాసుకున్నారు అయితే ఇది ఒక మతప్రచార సంస్థ ఫ్రాన్స్ యూనివర్సిటీకి అనుబంధంగా ఇంటర్నేషనల్ మతపరమైన డిగ్రీ పీజీ డాక్టరేట్ నిస్తుంది ఈ సంస్థ అంటే ఇప్పుడు దువ్వాడకు మతపరమైన డాక్టరేట్ ఇచ్చిందా అనేది అనుమానం ఈ యూనివర్సిటీ అడ్రస్ సికింద్రాబాద్ రెజిమెంటల్ బజార్ లోని అమృతవాణి కమ్యూనికేషన్ సెంటర్ నుంచి పనిచేస్తున్నట్లుగా ఉంది కానీ అక్కడ ఏ యూనివర్సిటీ లేదు కేవలం క్రైస్తవ మత ప్రచార సంస్థలే ఉన్నాయి ఇక వాళ్ళు కూడా అలాంటి యూనివర్సిటీ ఇక్కడ లేదని చెప్పడం విశేషం అయితే ఆ సంస్థల ప్రతినిధులు మాత్రం గతంలో ఉండేది ఇప్పుడు కోర్సులన్నీ ఆన్లైన్లోనే బోధిస్తున్నాం ఫిజికల్గా హైదరాబాద్లో సంస్థ లేదని తెలియజేశారు మరి అసలు లేని యూనివర్సిటీ డాక్టరేట్ ఎలా ఇచ్చింది ఇది నిబంధనలకు విరుద్ధం అనేది అందరికీ తెలిసిందే ఇక డాక్టరేట్ ఏ యూనివర్సిటీ ఇవ్వాలన్నా కూడా చాలా ప్రాసెస్ ఉంది పిహెచ్డి చేసిన వారికి మూడు నుంచి ఐదేళ్లలో యూనివర్సిటీ ఇస్తుంది అది కూడా టీసీ సబ్మిషన్ తర్వాత పాలక మండలి పరిశీలించి డాక్టరేట్ ఇస్తుంది ఇక సేవారంగంలో ఇవ్వాలంటే చాలా ప్రాసెస్ ఉంటుంది సదరు వ్యక్తులు ఏ రంగంలో సేవలు చేస్తున్నారు వారి నైతికత ఎంత సమాజంలో వారు చూపించిన ప్రభావం ఎన్నేళ్లుగా ఆయా రంగాల్లో ఉన్నారు ఏ మేరకు సమాజంలో గుర్తింపు పొందారు అనేది పరిశీలిస్తారు ఆ తర్వాత ఓ కమిటీ వేస్తారు ఆ కమిటీ నిర్ణయం ప్రకారం పాలక మండలి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన తర్వాతే డాక్టరేట్ ఇస్తారు ఇదంతా జరగడానికి చాలా సమయం పడుతుంది కానీ మన దేశంలో లేని యూనివర్సిటీ డాక్టరేట్ ఇచ్చిందంటే మనం అర్థం చేసుకోవచ్చు అయితే దువ్వాడ శ్రీనివాస్ డాక్టరేట్ తీసుకున్నారనగానే వివాదం మొదలైంది ఆయన అసలే భార్య పిల్లలను వదిలేశారు ఆ తర్వాత ఎవరితోనో కలిసి ఉంటున్నారు బహిరంగంగా గొడవలు పెట్టుకున్నారు రాజకీయ నాయకుడుగా కూడా అనర్హుడు ఎమ్మెల్సీ గా కూడా పనికిరాని వ్యక్తిని విమర్శలు మొదలయ్యాయి మరి ఆయనకు ఏ సేవారంగంలో ఇచ్చారంటే మాత్రం దువ్వాడ వెరైటీ ఆన్సర్ ఇచ్చారు గ్రెనెట్ వ్యాపారంలో నేను చేసిన సేవను గుర్తించారు రాజకీయంగా కూడా నా సేవను గుర్తించి ఇచ్చారు నేను చేసిన పనులు కూడా వారికి నచ్చాయన్నారు అసలు గ్రనేట్ వ్యాపారంలో కూడా సేవ ఉంటుందా అదో దంద ప్రజా వనరులను కొల్లగొట్టడమే పైగా దువ్వాడపై ఎన్నో వివాదాలు ఉన్నాయి సొంత భార్య మాత్రమే కాదు కూతురు కూడా ఆయన ప్రవర్తనను తప్పుబట్టింది మరి ఎలా డాక్టరేట్ ఇస్తారు ఖచ్చితంగా ఇవ్వరు అయితే నా పర్సనల్ నా లైఫ్ ను నేను దాచుకోలేదు అంతా బహిరంగమే ప్రజలు కూడా అర్థం చేసుకున్నారని దువ్వాడ చెబుతారు ప్రజలు ఎందుకు అర్థం చేసుకుంటారు వరకేం పని లేదా ఎమ్మెల్సీగా గా ఉండే ఎలాంటి పనులు చేయడమే తప్పు ఓ చట్టసభలో ఉండే వ్యక్తి ఉన్నత విలువలు కలిగి ఉండాలి సమాజం కోసం పేదల కోసం పని చేయాలి కానీ భార్య పిల్లల మీద చేసుకున్న వ్యక్తి నాయకుడు ఎలా అవుతారు అంటున్నారు భార్య ఉండగా ప్రియురాలతో తిరిగే వ్యక్తి డాక్టరేట్ కు అనార్హుడానికి విమర్శలు కూడా వచ్చాయి ఆయన భార్య చెప్పారు మాదిరితో నా భర్త అక్రమందం కొనసాగిస్తున్నాడని చెప్పారామె Yeah. మరి ఇక్కడ డాక్టరేట్ అక్కడది అయితే ఇక్కడ మరో విషయం ఉంది వాస్తవానికి డాక్టరేట్ ఇస్తున్నారని అక్కడికి వెళ్లే వరకు కూడా తెలియదట మార్చి ఇరవై ఒకట యూనివర్సిటీ ఈవెంట్ ఉంది చీఫ్ గెస్ట్ గా రావాలని పిలిస్తే వెళ్లాను అంతకుముందు ఫోటోలు ఇచ్చాను అక్కడికి వెళ్ళిన తర్వాతే నాకు తెలిసింది నాకు డాక్టరేట్ ఇచ్చింది మార్క్స్ బర్న్ అనే వ్యక్తి అతను అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కు స్పిరిచువల్ అడ్వైజర్ అని చెప్పారు ఆ తర్వాతి రోజు ఆయన తెలంగాణ ప్రభుత్వ కార్యక్రమాల్లో కూడా పాల్గొన్నారు నాకు ఓ డ్రెస్ ఇచ్చారు నల్లకోట వేసుకుని నేను డాక్టరేట్ తీసుకున్నానని ఓ మీడియా సంస్థకు చెప్పారు చెప్పారు ఆయన డాక్టరేట్ ఇస్తున్నారనే విషయం ఆయనకే తెలియదు కాబట్టి అదొక దొంగ సంస్థ అర్థం చేసుకోవచ్చు అంటున్నారు అధికారులు మరో విషయం ఏంటంటే ఈ మార్క్స్ బన్ అనే వ్యక్తికి ట్రంప్ కు ఎలాంటి సంబంధం లేదు ఆయన మత ప్రచారకుడు ఇదంతా ఓ తతంగం మొత్తానికి డాక్టరేట్ అనేది కూడా నకిలీయే యూనివర్సిటీనే లేదు పైగా యూజీసీ గుర్తింపు లేకుండా భారత్లో యూనివర్సిటీ అనే పేరు పెట్టుకోవడం నేరం గుర్తింపు లేకుండా ఆన్లైన్ లో కూడా క్లాసులు నిర్వహించకూడదు డిగ్రీలు డాక్టరేట్లు ప్రదానం చేయడం నేరం అవేమి దానాలు చేసేవి కావు పైగా నకిలీ డిగ్రీలు పొందడం కూడా నేరమే గుర్తింపు లేని ఫేక్ యూనివర్సిటీలపై యూజీసీ చర్యలు తీసుకుంటుంది అయితే మీడియాలో యూనివర్సిటీ గురించి ఎక్కువగా వార్తలు రావడంతో ఆ సంస్థ ప్రతినిధి నిజమొప్పుకున్నారు తమకు గుర్తింపు లేదని తెలియజేశారు మేము దువ్వాడని ఇంటర్వ్యూ చేశాము ఆయన వర్క్ గురించి తెలుసుకుని ఇచ్చామని చెప్పారు ఇక గుర్తింపు లేని సంస్థకు డాక్టరేట్ ఇచ్చే చట్టబద్ధత లేదు కాబట్టి దువ్వాడ తీసుకున్న డాక్టరేట్ పట్ట నకిలీ మరి నకిలీ దాన్ని ఏం చేసుకోవాలి దువ్వాడ చేస్తారా

In three national anthems, also. It's a great, great uh, experience for me. And also, in this uh, relationship, with this friendship. In this friendship, really, uh, I felt very bad. when I heard the uh, speech, uh, Mr. Mohan Bishop. He expressed his agony uh, in my book since 22 months. Cookies, regarding cookies. Really, as a Indian Hindu, we are also very, very, very suffering to hear the bad situation in Madhubur. I pray God everything will be resolved soon, that God will help us. This relationship, this association, this meeting will leave the subject to, to be peaceful. I feel uh,

呵呵呵。